మీ రాంబాబు, రిపోర్టర్, సూర్యాపేట. దాదాపు లక్షన్నర జనాభా కలిగినటువంటి సూర్యాపేట జిల్లా కేంద్రం, సూర్యాపేట పట్టణం నిత్యం విఐపీల రాకపోకలు, దాదాపు ఇరవై నుంచి ముప్పై పిటిషన్లు డైలీ. అదేవిధంగా విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి వేలాది సంఖ్యలో వాహనాలు నిత్యం ప్రమాదాలు జరుగుతుంటాయి. ఇట్లాంటి ఇంత ప్రాముఖ్యమైనటువంటి సూర్యాపేట పట్టణానికి ఇంతవరకు కూడా దాదాపు నెల పదిహేను రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇంతవరకు Ci ఛార్జ్ తీసుకోలేదు. దీని వెనుక ఆంతర్యం ఏంటిది, అసలు ఏం జరుగుతున్నది, ఈ జాప్యానికి గల కారణం ఏంటిది తెలుసుకునే ముందు మిత్రులారా, మనం పలు సామాజిక అంశాల మీద మాట్లాడుతున్నాం, చాలా కాలంగా చాలా వీడియోలు చేసినాం. ఇది చాలా మందికి చేరాలి, చర్చ జరగాలి అని అంటే దయచేసి మీరందరూ ఐఆర్ టెన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాదాపు అంటే పోయిన నెల పన్నెండవ తారీఖున సూర్యాపేట డిఎస్పి పార్థసారథి, అదేవిధంగా పట్టణ Ci వీరరాఘవులు ఏసీబీ సంబంధించిన వాళ్ళు దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక స్కానింగ్ సెంటర్ నిర్వాహకుడి దగ్గర నుంచి డిమాండ్ చేసినటువంటి అభియోగాల మీద ఏపీ ఏసీబీ అధికారులు వారు అరెస్ట్ చేసి జైలుకు తరలించడం జరిగింది. అయితే ఇప్పుడైతే డిఏ ఈ ఏసీబీ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వారం రోజుల వ్యవధిలోనే డిఎస్పి ప్రసన్న కుమార్ గారిని తీసుకొచ్చి సూర్యాపేటలో ఛార్జ్ తీసుకోవడం జరిగింది ఆయన. కానీ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సర్క టౌన్ Ci ఇంతవరకు కూడా దాదాపు నలభై రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇంతవరకు Ci రాలేదు. రకరకాల మంది పేరు పేర్లు వస్తున్నాయి. ఒక్కొక్కరు DO వచ్చింది, DO వచ్చి కూడా క్యాన్సిల్ అయిందని చెప్పి ఒక చర్చ కూడా జరుగుతున్నది. ప్రస్తుతానికైతే ముగ్గురు గిరిజన ముద్దు బిడ్డలు మధ్యలో ఈ యొక్క Ci post దోబూచులాడుతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. వీళ్ళ మధ్యలో సూర్యాపేట నియోజకవర్గంలోని ఓ పోలీస్ స్టేషన్లో పనిచేసి మొన్నటిదాకా కోదాడలో పనిచేసినటువంటి ఒక రెడ్డి కూడా ఈ మధ్య ఈ ముగ్గురు నాయకుల మధ్యలోకి వచ్చి ఈ పోస్టు కోసం ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. సరే, ఏదైనప్పటికీ అంటే ఎందు ఎందుకు జాప్యానికి కారణము అంటే సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు అధికార పార్టీ నుండి రెండు అధికార కేంద్రాలు రెండు వర్గాలకు సంబంధించి వేరువేరుగా వాళ్ళు సిఫారసు చేయటం వల్ల దానికి సంబంధించినటువంటి ఒత్తిళ్ల కారణంగా ఈ యొక్క జాప్యం జరుగుతున్నట్టుగా మనకు కొంత సమాచారం అందుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించి ఒక వర్గానికి వెన్నుదన్నుగా ఉంటున్నాడు. అదేవిధంగా ఇంకొక వర్గానికి సంబంధించిన వాళ్ళు డైరెక్ట్ ముఖ్యమంత్రి ఆయన సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి ద్వారా వాళ్ళు కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఇంత పెద్ద జిల్లా కేంద్రము నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా మనకు అసలు Ci పోస్ట్ ఇవ్వకపోవటం అనేది చాలా శోచనీయం. చాలా మంది పిటిషన్దారులు ఇబ్బందులు పడుతున్నారు. లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా జిల్లా కేంద్రంలో స్తంభించిపోయింది. ఎందుకంటే ప్రతిరోజు కూడా నిత్యం విఐపీలు వస్తుంటారు జిల్లా కేంద్రానికి.
ప్రమాదాలు జరుగుతుంటే జాతీయ రహదారి పక్కనే ఉన్నది కాబట్టి కాబట్టి ప్రజలందరూ కూడా ఏమంటే సరే ఏది జరిగినప్పటికీ కూడా ఆ త్వరగా సిఐని అలాట్ చేస్తే నేను ఒక ప్రాబ్లం తీరిపోద్దని చెప్పి ప్రజలందరూ కూడా మాట్లాడుకోవడం జరుగుతున్నది. సంబంధించి పోస్టింగ్ సంబంధించి ఆయనకు అసలు డిఓనే వచ్చింది. నాగేశ్వర్ నాయక్ అంటే ఒక డిఓనే వచ్చింది. ఆల్రెడీ బయలుదేరిన తర్వాత మధ్యలో మళ్ళీ DO cancel అయిందని చెప్పి కూడా ప్రచారం జరుగుతున్నది. ఇంటెలిజెన్స్ చాలా మంది క్లియరెన్స్ ఇవ్వట్లేదు. దానివల్ల ఒకటి ఇంతకుముందు శ్రీనివాస్ నాయక్ సార్ అని ఉన్నాడు, తొమ్మిది సిఐ చేసి ఆయన మిర్యాల ఇష్యూలో కొంత ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి క్లియరెన్స్ రాలేదు, దానివల్ల జాప్యం జరుగుతుంది. ఇప్పుడు మల్టీ జోన్ ఐజీ సత్యనారాయణది ఈ నెల లాస్ట్ కు రిటైర్మెంట్ ఉన్నది. ట్రాన్స్ఫర్స్ పోస్టింగ్ సంబంధించి ఆయన నుంచి కొంత స్టాప్ చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఏదైనప్పటికీ కూడా అతి త్వరగా సూర్యాపేట పట్టణానికి సంబంధించి సిఐని అలాట్ చేయాలని చెప్పి పట్టణ ప్రజలందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అసలు ఏసీబీ రైడ్ సూర్యాపేట జిల్లా కేంద్రంలో మొన్న జిల్లా టోటల్ జిల్లాలో గతంలో తిరుమలగిరి ఎస్ఐ సురేష్ గాని, అదేవిధంగా చింతలపాలెం ఎస్ఐ అంతిరెడ్డి గాని, రీసెంట్ గా నలభై ఐదు రోజుల క్రితం సూర్యాపేట డిఎస్పీ సిఐ ఏసీబీ రైడ్లకు చిక్కటం అంటే అసలు ఎందుకు జరుగుతుంది? వీళ్ళంతా ఎందుకు ఇంత ఇంత పెద్ద ఎత్తున లంచాలకు ఆశపడటానికి గల కారణం ఏంటంటే దీన్ని లోతుగా చర్చిస్తే సూర్యాపేట జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తం కూడా ఎక్కడైనా కూడా పోస్టింగ్ రావాలంటే ఒక ఎస్ఐ పోస్టింగ్ రావాలంటే మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా ఒక సిఐ పోస్ట్ రావాలంటే ఐదు నుంచి పది లక్షల రూపాయలు డిపార్ట్మెంట్ లో కానీ లేకపోతే అధికారకు సంబంధించినటువంటి వ్యక్తులకు కానీ ఎవరికో ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి వ్యక్తులకు సమర్పించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి అనధికార సమాచారం, అంతేకాదు బహిరంగ రహస్యం కూడా ఈ డిపార్ట్మెంట్ అంతో ఇంతో అనుభవం వాళ్ళని కూడా ఈ విషయాలు తెలుస్తుంటాయి. మరి ఇన్ని డబ్బులు ముట్ట చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, ఎక్కడి నుంచి రికవర్ చేయాలి? వాళ్ళ జీతం నుంచి అయితే రికవర్ చేసే పరిస్థితి ఉండదు కదా. ఈ తీసుకున్న దాన్ని వాళ్ళు రికవర్ చేసుకోవాలంటే బాధితుల నుంచి, పిటిషన్దారుల నుంచి రకరకాల సివిల్ వివాదాలలో తలదూర్చుకుంటూ వీళ్ళు వాళ్ళ దగ్గరికి ముక్కు పిండి డబ్బులు వసూలు చేయటం వల్లనే ఇలా పోలీస్ శాఖ అప్రతిష్ట పాలై పోతుంది. ఆ విధంగా వాళ్ళు ఏసీబీ అధికారులకు చిక్కి వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నెట్టివేయబడుతున్నారు. కాబట్టి ఈ విధానం మారాలి. అదేవిధంగా సూర్యాపేట జిల్లా కేంద్రానికి one town two town already one town two town అయింది, కానీ టూ టౌన్ కు సంబంధించిన ఎస్హెచ్ఓగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ని కేటాయించాల్సిన అవసరం ఉంది. దాదాపు జిల్లా కేంద్రం ఏర్పడి నుంచి అంతకుముందు నుంచి కూడా దీనికి సంబంధించిన వినతులు డీజీపీ ఆఫీస్కి వెళ్ళినాయి, హోమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళినాయి. జగదీష్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు కూడా దీనికి సంబంధించిన ప్రయత్నాలు జరిగినాయి. ఇంతవరకు రెండు టౌన్లు విడిపోయినప్పటికీ కూడా వన్ టౌన్ టూ టౌన్ అయినప్పటికీ కూడా ఎస్హెచ్ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్ వేయకపోవటం వల్ల చాలా పిటిషన్లు పెండింగ్ లో పడి బాధితులు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఎన్నో రకాల ఉమెన్ పిఎస్, ఉమెన్ సంబంధించిన సమస్యలలో ఒక ఉమెన్ పిఎస్ ని జిల్లా కేంద్రం ఏర్పడిన తర్వాత ఒక ఉమెన్ కి పిఎస్ ని కేటాయించాల్సిన అవసరం ఉంది. సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా వన్ టౌన్ టూ టౌన్ కావాలి. అదేవిధంగా two town one town police station two town national highway దగ్గరగా పెడితే బాగుంటుంది అనేటువంటిది సూర్యాపేట ప్రజలలో ఉన్నటువంటి ప్రచారం. అదేవిధంగా ఉమెన్ పిఎస్ ని కూడా వెంటనే ఏర్పాటు చేయాలని సూర్యాపేట ప్రజలందరూ కూడా కోరుకుంటారు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం కానీ అధికారులు కానీ చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ నమస్తే.